ఫిల్టర్ వాటర్లో మనకు టీడీఎస్ చూస్తే 14 వస్తుంది, 14. బోర్ నీళ్లు, మన బోర్లో, మన ఫామ్లో ఉన్నటువంటి బోర్ వాటర్ దీంట్లో పెట్టినప్పుడు ఎంత ఉంది అంటే 753 ఉంది. చూడండి, నేను దీంట్లోకి యాడ్ చేస్తాను. యాడ్ చేసినప్పుడు ఇవి విరిగిపోవట్లేదు. ఇది విరిగిపోకుండా మనకు మంచిగా నురగలాగే వచ్చేసింది. ఈ బోర్ నీళ్ళల్లో కలుపుతాం. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో. ఇది ఎంత వాటర్ మారిపోయింది చూడండి, మొత్తం తెల్లగా అయిపోయినాయి. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈ రోజు మనం స్ప్రేలకి ఎలాంటి నీళ్లు వాడుకుంటే మంచిది, ఎలాంటి నీళ్లు మనం స్ప్రే చేసేటప్పుడు ఆ స్ప్రేకి వాడుకునే నీళ్లు ఎలాంటివైతే ఏ విధంగా రిజల్ట్ ఉంటాయి అన్న దాని గురించి ఈ వీడియో అండి. మనకు ఏ నీళ్ళైనా కానీ స్ప్రే కోసం వాడేటువంటి నీళ్లు సాఫ్ట్గా ఉంటే అంత మంచిది. సాఫ్ట్ వాటర్, సాఫ్ట్ నీళ్లు ఉంటే మంచిది. తర్వాత సాఫ్ట్ వాటర్ అంటే ఏంటి, దాన్ని ఎలా మనం తెలుసుకుంటాము అన్న దాని గురించి చెప్పుకుందాం. సాఫ్ట్ వాటర్ అంటే మనకు టీడీఎస్ లో ద్వారా తెలియజేస్తామండి. టీడీఎస్, ఇది టీడీఎస్ ని కొలిచేటువంటి మీటర్, టీడీఎస్ కొలిచేటువంటి మీటర్ ఇది. ఓకే, టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అని అర్థం. టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అని అర్థం. సో వాటర్ లో టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ ని ఇది చెక్ చేసే ఒక చిన్న పరికరం. మన నీళ్ళల్లో సాలిడ్ పార్టికల్స్ లైక్ మనకు సాల్ట్స్ అవి ఉంటాయి కదా, కాల్షియం అని, ఫ్లోరైడ్ అని, అవన్నీ ఉంటాయి కదా నీళ్ళల్లో. అంటే ఎంత హార్డ్ వాటర్, సాఫ్ట్ వాటర్, ఎంత ఎక్కువ టీడీఎస్ ఉంటే అవి అంత హార్డ్ వాటర్, అంత ఎక్కువ హార్డ్ వాటర్ అని అర్థం. ఎంత తక్కువ టీడీఎస్ ఉంటే అవి అంత సాఫ్ట్ వాటర్ అని అర్థం. మీరు గమనించిండొచ్చు, మీకు ఏమంటారు, ఉప్పు నీళ్లు అంటాం కదా, చాలా వరకు ఉప్పు నీళ్ళల్లో ఎక్కువ సాలిడ్స్ ఉంటాయి, డిజాల్వ్ సాలిడ్స్. అందుకని మనకు ఏదైనా సోపు అది టచ్ అయినా హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు మనకు అవి నురగ ఎక్కువ రాదు. అదే సాఫ్ట్ వాటర్ అనుకోండి, నురగ ఎక్కువ వస్తుంది. వర్షం వాటర్ తీసుకోండి మీరు, వర్షం వాటర్ ప్యూర్ గా వర్షం వాటర్ పైనుంచి పడ్డ వాటికైతే టీడీఎస్ చాలా తక్కువ ఉంటది, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. ఇంకా డిస్టిల్ వాటర్ అయితే ఇంకా ఎక్కువ సాలిడ్ గా సాఫ్ట్ గా ఉంటాయి. అయితే మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది చూడండి, మనం చెక్ చేస్తాము. ఇది ఆన్ చేసాం, మనము ఆన్ చేసుకున్నాం కదా, దీంట్లో చెక్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి మనకు ఫిల్టర్ వాటర్, ఇది మనం ఫిల్టర్ వాటర్, ఇది మనకు ఫిల్టర్ వాటర్. ఇది ఫిల్టర్ వాటర్ లో మనకు టీడీఎస్ ఎంత ఉందో చెక్ చేద్దాం.
చూసినట్లయితే ఫిల్టర్ వాటర్లో మనకు టీడీఎస్ చూస్తే 14 వస్తుంది, 14. మన ఫిల్టర్ వాటర్లో టీడీఎస్ 14% ఉంది. సో 14 ఉంది, కౌంట్ ఎంత ఉందంటే 14 ఉంది. ఇది మన ఫిల్టర్ వాటర్. తర్వాత ఇవి ఈ నీళ్లు తీసుకుంటే అండి, ఇవి బోర్ నీళ్లు, మన బోర్లో మన ఫామ్లో ఉన్నటువంటి బోర్ వాటర్. దీంట్లో మన టీడీఎస్ ఎంత ఉంది అన్నది చూసుకుందాం. ఇక్కడ చూడండి 0 ఉంది దీంట్లో. ఇప్పుడు దీంట్లో పెట్టినప్పుడు ఎంత ఉంది అంటే 753 ఉంది, 753 ఉంది. అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ దీంట్లో ఎంత ఉంది చూడండి, 753, 700 అంటే 753% ఉంది దీంట్లో. ఏంటిది? Total dissolved solids. అంటే ఇప్పుడు ఏవి ఎక్కువ హార్డ్ వాటర్, ఏవి ఎక్కువ సాఫ్ట్ వాటరు? ఎక్కువ ఎంత టీడీఎస్ ఉంటే అంత ఎక్కువ హార్డ్ వాటర్, ఎంత తక్కువ టీడీఎస్ ఉంటే అంత తక్కువ సాఫ్ట్ వాటర్. మళ్ళీ ఇక్కడ ఏంటి, సాఫ్ట్ వాటర్ హార్డ్ వాటర్కి మనం వస్తే ఇక్కడ మనకు డిఫరెన్స్, ఏవి ఎక్కువ సాఫ్ట్ వాటర్ అంటే టీడీఎస్ 300 కన్నా తక్కువ ఉంటే, టీడీఎస్ 300, 300 కన్నా తక్కువ ఉన్నవన్నీ కూడా మనకు కొంచెం సాఫ్ట్ వాటర్ కిందే వస్తాయి, అవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. అంటే టీడీఎస్ అన్నది 300 కన్నా తక్కువ ఉన్నవి. మేము వర్షం వాటర్కి అయితే 12, 12 వచ్చింది మా దాంట్లో, మేము దీంతో చెక్ చేస్తే వర్షం వాటర్కి. తర్వాత మాకు వర్షం వాటర్ కలెక్ట్ చేసిన ఫామ్ పాండ్ ఉంటుంది కదా, ఫామ్ పాండ్లో ఉన్న వాటర్ అంటే ఫామ్ పాండ్లో ఉన్నటువంటి నీటి గుంటలో ఉన్నటువంటి వర్షం నీళ్ళను కలెక్ట్ చేసినటువంటి నీటి గుంటలో ఉన్నటువంటి ఆ నీళ్లకు చెక్ చేస్తే మాకు టీడీఎస్ 220 అలా వచ్చింది. సో అవి కూడా ఆ వర్షం నీళ్లు కూడా మనకు బాగా పనిచేస్తాయి టీడీఎస్. ఎందుకు మనం దాని గురించి మాట్లాడుతున్నాం, సాఫ్ట్ వాటర్ ఎందుకు కావాలి మనం స్ప్రేలు చేసుకోవడానికి ఎందుకు అన్న దాని గురించి ఒకసారి మనం చెప్పుకుందాము. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, మనం ఏ కెమికల్ చేసినా లేదా మనం బయోస్ చేసుకున్న స్ప్రేలు లేదు వేరే ఇతర ఏ కషాయాలు స్ప్రే చేసుకున్నా ఆ సాలిడ్స్ ఉంటే అవి విరిగిపోవడం జరుగుతుంది, వాటి వల్ల రియాక్షన్ జరగడం జరుగుతుంది. అది ఎక్కువ ఉంటది వాటర్, ఇది తక్కువ ఉంటది. మళ్ళీ ఇవి చేసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, నేను దీంట్లో రెండిట్లో కలుపుతా ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి మనకు స్వీప్ అవుట్ అండి, మనం ఆయిల్తో తయారు చేసుకున్నాం కదా అది. ఇందులో ఆయిల్ కూడా కలుస్తుంది, మనం మిక్స్డ్ ఆయిల్ కు ఎమల్సిఫైర్ లేకుండా కూడా దీన్ని మనం కలుపుకొని స్ప్రే కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూసినప్పుడు చూడండి, నేను దీంట్లోకి యాడ్ చేస్తాను. యాడ్ చేసినప్పుడు ఇవి విరిగిపోవట్లేదు. ఇది విరిగిపోకుండా మనకు మంచిగా నురగలాగే వచ్చేసింది పైన. ఇలా అంటే చూడండి, ఈ స్వీప్ అవుట్ అని చెప్పినాం కదా, చాలా బాగుంటది ఇది. చాలా ఇది ఏ కాంబినేషన్ లో వేసుకొని దేంతో కలిపి స్ప్రే చేసుకున్నా చాలా బాగా పట్టుకుంటది ఆ మొక్కకి. చూడండి, ఇది మనకు క్లియర్ గానే ఉన్నాయి వాటర్ అన్నది కింద చాలా క్లియర్ గా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, మనకు చాలా క్లియర్ గా ఉన్నాయి వాటర్, నీళ్లు ఇది కలుపుకున్నాక. అయితే ఒక్కసారి చూడండి, ఇది దీంట్లో మనం ఈ బోర్ నీళ్ళల్లో కలుపుతాం. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో. ఇది ఎంత వాటర్ మారిపోయింది చూడండి, మొత్తం తెల్లగా అయిపోయినాయి పాలలాగా. మనకంత నురగ రావట్లేదు. పోగా నీళ్ళన్నీ కూడా చూడండి క్లియర్గా లేవు, క్లియర్గా లేవు. ఈ నీళ్లు చూస్తే మనకు చాలా క్లియర్గా ఉన్నాయి. సో ఇలా విరిగిపోతుంది. ఇంకా ఎక్కువ టీడీఎస్ ఉన్న వాళ్ళైతే, అంటే ఇంకా ఎక్కువ 800 కన్నా ఇంకా ఎక్కువ ఉప్పుదనం, ఉప్పు లేదా సౌడు నీళ్లు అంటారు కదా, వాళ్ళవైతే అసలు ఇలా మొత్తం పార్ట్స్ పార్ట్స్ విరిగిపోతున్నాయి. అంటే పాలు విరిగిపోతే ఎట్లొస్తుంది, ఇలా అలా వస్తుంది. అలా ఉన్న వాటర్ కన్నా ఇలా ఉన్న వాటర్ చాలా బాగా పనిచేస్తుంది మనకు స్ప్రేలకి. కాబట్టి దీనికి మీరు ఎక్కువ వీలైతే వర్షం వాటర్ని ఒడిసి పట్టుకోవచ్చు, లేదు నీటి గుంటలు అలా ఉన్నటువంటి నీళ్లను మనం వాడుకోవచ్చు. ఇంకా మనకు ఏది లేదు అవకాశం అన్నప్పుడు బోర్ నీళ్లతోనే స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకేంటి అంటే బోర్ నీళ్ళని కూడా మనం సాఫ్ట్ వాటర్గా మార్చడానికి అయానిక్ది అది వస్తుందండి. సాఫ్ట్ వాటర్ మామూలు మనం హార్డ్ వాటర్ని సాఫ్ట్ వాటర్గా మార్చడానికి అది ఇంకా నెక్స్ట్ నేను కూడా కొంచెం దాని గురించి డీటెయిల్గా తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో అందించగలను. ఇది అండి మనం ఎందుకు మనం ఏ వాటర్ వాడుకోవాలి స్ప్రేకి ఎందుకు అన్నది. ఈ కాంబినేషన్స్ లో ఇట్లా వేసినప్పుడు దీని పనితనం ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఎక్కువ దీంట్లో వేరేదేసి చేసినప్పుడు ఇది దాని మీద బాగా పురుగు మీద స్ప్రెడ్ అవ్వడానికి పట్టి ఉంచడానికి పనిచేస్తుంది. ఇది ఇలా ఉన్నప్పుడు హార్డ్గా ఎక్కువ బరువుగా ఉన్న వాటర్ ఏమైతుంది, ఇది అంత ఎఫెక్టివ్గా పురుగును పట్టుకోదు. సో మనం చేసిన అంత డబ్బులు ఖర్చు పెట్టి కెమికల్స్ కానీ లేదా ఏమైనా బయోస్ కానీ కొంటున్నప్పుడు మనం స్ప్రేలకు వాడేటువంటి వాటర్ని కూడా మంచి వాటర్ అంటే సాఫ్ట్ వాటర్ని వాడితే బాగుంటది అన్నది నా ఉద్దేశం అండి. బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే వేల వేల రూపాయల కెమికల్స్ ఒక్క స్ప్రేకే వాడుతూ ఉంటారు. అదే మీరు నీళ్ళను కూడా చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని గమనించుకోవాలి. ఆ నీళ్లు మనం ఎలాంటి నీళ్లు వాడుతున్నాం స్ప్రేలకి అన్నది ఆలోచించుకొని అలాంటి నీళ్లను వాడుకుంటే మంచి రిజల్ట్, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది అని మీకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో మీకోసం. Thank you అండి.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.